నిరంతరం పాటుపడుతూ రాష్ట్రం నలుమూలలా తిరుగుతూ తన ఆదాయాలను, తన కుటుంబాన్ని, తన యొక్క కర్తవ్యాలన్నింటినీ బీసీల శ్రేయస్సు కోసం గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి కష్టపడుతూ ఒక కూటమిగా తయారు చేస్తూ బీసీల కోసం, బీసీ యొక్క హక్కుల కోసం, బీసీ సామ్రాజ్యం కోసం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా ఏర్పాటు చేయడానికి భారత రాజ్యాంగంలో ఈ యొక్క ఎమ్మెల్యేలకు, ఎంపీలకు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడానికి నిరంతరం కృషి చేస్తూ రాష్ట్ర స్థాయి నుంచి ఈ యొక్క జాతీయ బీసీ చైతన్య సమితిని ఏర్పాటు చేసి మండలాల వైజ్ కమిటీలు వేస్తూ ఈ రోజు పర్యటనలో భాగంగా మదనపల్లికి విచ్చేసినారు. ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కోసం చలో ఢిల్లీ కార్యక్రమానికి ఈ యొక్క రాష్ట్ర స్థాయి నుంచి ఎమ్మెల్యేలను, ఎంపీలను, బీసీలను ఈ మద్దతు కోరుతూ మన గౌరవనీయులైనటువంటి జాతీయ బీసీ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు రమణ గారు ఇక్కడికి, జాతీయ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు, చైతన్య సమితి అధ్యక్షులు రమణ గారు మదనపల్లికి విచ్చేసినారు. ఆ కార్యక్రమం గురించి మనకు వివరంగా విశ్లేషిస్తారు. మరి వాళ్ళందరినీ తగిన ప్రాధాన్యత కల్పించాలని, బీసీలకు రిజర్వేషన్లలో ప్రతి పార్టీ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తాను, బీసీలను 165 సీట్లు ఈరోజు రాష్ట్రంలో అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ ఈరోజు కూర్చునింది. వాళ్ళకి కానీ, వైసీపీకి కానీ, ఏ పార్టీకైనా, బీజేపీకైనా, జనసేనకైనా వెన్నుదన్ను అన్ని రకాలుగా ఉండేది ఒక్క బీసీలే. 52% బీసీలు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో 1931లో జనగణన జరిగింది. బ్రిటిష్ కాలంలో వాళ్ళ దయ వల్ల జనగణన జరిగిందే కానీ బీసీలకు లెక్కలు తేల్చండి అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాన్సీరామ్ గారు ఉద్యమములు చేశారు, అదేవిధంగా పూలే చేశారు, అదేవిధంగా తమిళనాడులో పక్క రాష్ట్రమైనటువంటి మన పెరియార్ రామస్వామి 4 లక్షల మంది జనాభాతో ధర్నా చేసి ఈ యొక్క బీసీల హక్కుల కోసం ఆ రోజు చేసిన పోరాటం ఫలితమే ఈరోజు మండల్ కమిషన్లో ఒకే ఒకటి మండల్ కమిషన్ 40 అంశాలతో ప్రాథమిక విద్యలో కానీ రాజకీయంగా కానీ అన్ని ధన రూపకంగా కానీ అన్నిటికీ హక్కులను కల్పించాలని చెప్పి ఆయన పోరాటం చేస్తే బిపి సింగ్ గారు 40 అంశాలతో కూడినటువంటి మండల్ కమిషన్ సిఫారసులను కేవలం ఒకటే ఒకటి ఆమోదించడం, పార్లమెంట్లో ఆమోదం కావడం, ఈరోజు ఈ యొక్క మన లోకల్ బాడీస్లో కౌన్సిలర్లు కానీ సర్పంచులు కానీ రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ 70% బీసీ వాటా ఉంటే మనకు ఇప్పటికి కూడా అసెంబ్లీలో పోటీ చేయడానికి హక్కు కల్పించడం లేదు. అదేవిధంగా పార్లమెంట్లో చేయడానికి హక్కు కల్పించడం లేదు. ఒక పార్టీ ఏమంటుందంటే మీకు మేము ప్రాధాన్యత ఇస్తాం, కేవలం పథకాల వరకు మాత్రమే, పోటీ చేసే దాంట్లో మేము హక్కు ఇవ్వము అని అంటా ఉన్నారు. మరొక పార్టీ ఏమంటుందంటే 33% రిజర్వేషన్ పంపిస్తారు. అదే కానీ రిజర్వేషన్ 50% దాటిందంటే 50% రిజర్వేషన్లు కాకూడదు, ఎస్సీలకు ఎస్టీలకు మహిళలకు హక్కులన్నిటి కల్పిస్తూ ఈ యొక్క శాతం 50% దాటిందంటే బిల్లు తోసిపుచ్చేస్తుంది. కాబట్టి మేము ఒక్కటే కోరుతున్నాం, మాకు బీసీలకు జనాభా పరంగా మాకు హక్కును కల్పించండి. ఏ రోజైనా ఏ యొక్క నియోజకవర్గంలో మనకు 2,60,000 మంది ఓటర్లు ఉన్నారు మదనపల్లి నియోజకవర్గంలో. తెలుగుదేశం గెలిచిందంటే 30,000 మెజార్టీతో గెలుస్తుంది, వైసీపీ గెలిచిందంటే 30,000 మెజార్టీతో గెలుస్తుంది. ఇంత మెజార్టీ తెప్పిస్తూ ఉండేది కేవలం బీసీలు మాత్రమే. నీరుగుంటిపల్లిలో 3,000 మెజార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చిందంటే ఆ బీసీలు ఒక్క అండదండగా నిలబట్టే. అదే వాల్మీకులు అయితేనే, మేదర సంఘం అయితేనే, వడ్డర్లు అయితేనే, ప్రతి ఒక్క కులం బీసీలందరూ. బీసీ ఎక్కడుంటే నిజాయితీ అక్కడ ఉంటుంది, బీసీ ఎక్కడ ఉంటే నమ్మకం అక్కడ ఉంటుంది, బీసీ ఎక్కడ ఉంటే ఏమి ఒబీడియన్స్ ఉంటుంది. వాళ్ళే బ్యానర్లు కడతారు, వాళ్ళే జెండాలు కడతారు, వాళ్ళే ఓట్లేస్తారు. మనము ఒక పార్టీలో పదవి కావాలంటే ఓ పెద్ద లీడర్ను దేవులాడాల. అదే ఒక పార్టీలో ఒక సర్పంచ్ పోటీ చేయాలంటే బీసీలు బీసీలకు సిగ్గు పట్టుబడతారు. నేను ఒక్కటే చెప్తాను, పార్లమెంట్లో జరగాలన్నా, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలన్నా, అదేవిధంగా మనకు ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలన్నా అన్నిటికీ ఉండాల్సింది పార్లమెంట్లో వాయిస్ వినిపించే వాళ్ళే. అందుకు నేనేం చెప్తానంటే మన ఓట్లను మనం వేసుకొని మన క్యాండిడేట్లు నిలబెట్టి బీసీలను సర్పంచులు చేస్తాం, వార్డు మెంబర్లు చేస్తాం, మున్సిపల్ చైర్మన్లు చేస్తాం, మండల ప్రెసిడెంట్లు చేస్తాం, ఎంపీపీలు చేస్తాం. ఏ రోజు జెడ్పీటీసీలు కానీ వీళ్ళందరూ ముస్లిం ప్లస్ హిందూ బీసీలందరినీ ముస్లింల్లో కొంత కోటా కూడా బీసీలను కేటాయించడం జరిగింది. వీళ్ళందరూ సమిష్టిగా మనం ఏ రోజైతే ఓట్లు మనం వేసుకున్నామంటే ఒకరి మీద ఆధారపడాల్సిన పని లేదు. ఎంపీల్లో మన బీసీ గళం వినపడాలి, ఎమ్మెల్యేల్లో అసెంబ్లీలో మన బీసీల గళం వినపడాలి, జడ్పీ చైర్మన్ హాల్లో బీసీల గళం వినపడాలి. ఆ విధంగా వినపడ్డ రోజే బీసీ రాజ్యం వస్తుంది. మరొక విషయం ఏమనంటే నేను చెప్తా ఉన్నా, ఎక్కడైనా కానీ తేనె తుట్టులో చేయబెట్టు, తేనె తుట్టు మీద రాయి తప్పించుకుంటావు. బీసీల మీద జోలికి వస్తే తేనె తుట్టు కన్నా భయంకరంగా నీ మీదకి దాడి చేస్తారు. ముసలి నోట్లో చేయబెట్టు, పాము మీద ఉండేటువంటి మణి కోసం ట్రై చేయి, పర్వాలేదు తప్పించుకుంటావు. అగ్గితో నిప్పుతో చెలగాటమాడు, రాయితోను ఈ యొక్క బండరాయిల కోసం.
కూర్చొని మాడేమా
మాట్లాడండి.
మనం
మాట్లాడండి.
ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో జాతీయ బీసీ చైతన్య సమితి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి జాతీయ బీసీ చైతన్య సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధికార ప్రతినిధి సహజీవన బాబు గారికి, అదేవిధంగా మహిళా నాయకురాలు శ్రీదేవి గారికి.